ఈ నెల 20వ తేదీన చంద్రబాబు నాయుడు గారు అరకులో ఒక బహిరంగ సభ రా కదలిరా పేరుతో ఏర్పాటు చేశారు, గుర్తుంది కదా. ఆ రోజు ఫ్లైట్ కూడా దారి తప్పితే మళ్ళీ వెనక్కి వచ్చేసి కరెక్ట్ దారిలో వెళ్ళింది అరకు సభ. సో ఆ రోజు ఆ సభని ఎవరైతే కండక్ట్ చేశారో వాళ్ళు మొత్తానికి చంద్రబాబు నాయుడు గారిని అయితే రచ్చకు రోడ్డుకి ఇచ్చేసే పరిస్థితి ఆ ఏరియాలో. ఎందుకంటే అరకు ఆ చుట్టుపక్కల మండలాలకు సంబంధించినటువంటి ఆటో సంఘాలు నిన్న ఫుల్గా ఆందోళన ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకని? చంద్రబాబు నాయుడు గారి సభకు జనాలను తరలించాలి, మీకు 2500 రూపాయలు ఇస్తాము అని చెప్పి ఆటోలను మాట్లాడుకున్నారట. అంటే ఆటో సంఘాలతో మాట్లాడతారు, ఆటో వాళ్ళతో మాట్లాడతారు. ఆ విధంగా ఒక 2-3 సంఘాల నుంచి 130 ఆటోలు ఏమో మాట్లాడుకున్నారట. ఒక ఆటోకి 2500 రూపాయలు ఇస్తాము అని. కొందరికి గట్టిగా మాకు డీజిల్ కానీ లేదు, పెట్రోల్ లేదు, పోసుకోవాలి అని చెబితే వాళ్ళకేమో 500 రూపాయలు అడ్వాన్స్ కింద ఇచ్చారట. మిగిలిన వాళ్ళకు మొత్తం ఒకేసారి ఇస్తామన్నారట. సో ఇప్పటికి 2 వారాలు అవుతూ ఉంది, ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. మాది ఒకరోజు కూలి అంతా పోయింది, 2500 రూపాయలు ఇస్తామన్నారు, మా సొంత డబ్బులతో దాంట్లో ఇంధనం పోసుకొని పోయాము, అడుగుతూ ఉంటే పట్టించుకోవడం లేదు, మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందే అని చెప్పి వాళ్ళు ఆ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే చంద్రబాబు నాయుడు గారి అరకు సభ పెట్టినప్పుడే మా ఊర్లలో సంత ఉండేది, ఆ సంతను నమ్ముకొని మేము ఆటో వేసుకున్నా కూడా ఆ సంత రోజు 3000 రూపాయలు సంపాదించుకునే వాళ్ళం. వీళ్ళేమో దీనికి పిలిపించి 2500 ఇస్తామని చెప్పి ఇవ్వకుండా పోయారు. సో మా డబ్బులు మాకు ఇవ్వండి, మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి పాపం వాళ్ళు అడుక్కుంటూ ఉన్నారు. ఏమంటే పాపం ఆటో వాళ్ళు ఏదో రోజు డైలీ ఫైనాన్స్లు కట్టుకుంటారు, ఇంకేదో ఉంటాయి రకరకాలుగా వాళ్ళ అవసరాలు వాళ్ళకు. సరే, ఏ పార్టీ సమావేశం జరిగినా జనాలను తరలించడం కోసం ఈ విధంగా వాహనాలు వాడుకుంటూ ఉంటారు, ఇది మామూలే ఏ పార్టీకైనా. ఇదేం ఏమంటే ఒక పార్టీ ఒక స్పెసిఫిక్గా ఏ పార్టీ కూడా దీనికి ఏం అతీతం కాదు. కానీ ఆ ఇచ్చే డబ్బులన్నా ఇవ్వాలి కదా, ఇచ్చే డబ్బులు కూడా ఇవ్వలేదని చెప్పి వాళ్ళు రోడ్డుకి ఎక్కారు. ఒకవేళ మాకు గనుక డబ్బులు ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీ ఆఫీసుల ముందుకు వెళ్ళి ధర్నాలు చేస్తామని చెప్పి వాళ్ళైతే హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ ఎన్నికలకు ముందు ఎందుకబ్బా ఇవన్నీ రచ్చ, ఇచ్చేయండి పాపం వాళ్ళు 2500 వాళ్ళకంటే ఎంత మాట్లాడుకుంటే అంత, మీరు ఎంతగా మాట్లాడుకున్నారో చూసి వాళ్ళకి ఇచ్చే డబ్బు ఇచ్చేయండి అయ్యా. మళ్ళీ వాళ్ళు పార్టీ ఆఫీసుల ముందుకు వచ్చి ధర్నాలు రాస్తారోకలు చేస్తే కీలకమైన ఎన్నికలకు ముందు, మరి అదో హెడేక్ కాదు మీకు.